నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి.
సింగనమల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ప్రజలకు సేవలు అందించారు. రెండు వేల పన్నెండు నుంచి జగనన్నతో కలిసి మా ప్రయాణం మొదలైంది. సో ఇవి ఎన్నున్నా ఈ సందర్భంలో రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన మహానుభావులు వాళ్ళు సమాజానికి అందించిన సేవలను ఖచ్చితంగా చెప్పుకోవాల్సిందే, చెప్పుకోవాల్సిన సందర్భం కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు ప్రస్తావన మీకు మీ ముందరకు తెస్తాను. వాళ్ళలో అంటే పురా పురాతన కాలం నుంచి అంటే పా కొంచెం ముందు నుంచి వస్తే యోగి వేమన గారు కావచ్చు, తర్వాత కాలంలో మీరందరూ మీకు అందరికి తెలుసు నీలం సంజీవ్ రెడ్డి గారు కావచ్చు, అట్లాగే తరిమెల నాగిరెడ్డి గారు కావచ్చు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది మహానుభావులు ఈరోజు చరిత్రలో వాళ్ళ గురించి మాట్లాడుతున్నామంటే వాళ్ళ గురి వాళ్ళకు సంబంధించిన ప్రత్యేకత ఏదో ఒకటి ఉంటుంది. వేమన గారిని తీసుకుంటే మరి ఆ కాలంలోనే ఈ మూఢనమ్మకాల పైన అట్లాగే అసమానతలకు వ్యతిరేకంగా తన గొప్ప నాలెడ్జ్తో ఒక సరళమైన భాషతో వాటి గురించి చెప్పడం జరిగింది. అట్లాగే బుడ్డా వెంగళరెడ్డి గారి గురించి కూడా ప్రస్తావించాల్సిందే. మరి బుడ్డా వెంగళరెడ్డి గారు ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి ధైర్యంగా నిలబడి త్యాగం చేసి మరి స్వాతంత్ర సమరంలో ఒక భాగమైనాడు. ఆ తర్వాత కాలంలో తరిమెల నాగిరెడ్డి గారు, నీలం సంజీవ్ రెడ్డి గారు, ఈ ఇద్దరు గురించి ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళిద్దరూ కూడా మా సింగనమల నియోజకవర్గానికి చెందిన వాళ్ళే. తరిమెల నాగిరెడ్డి సింగనమల మండలం నుంచి, తరిమెల గ్రామం నుంచి, అట్లాగే నీలం సంజీవ్ రెడ్డి గార్లదిన్నె మండలంలోని ఇల్లూరు గ్రామం నుంచి. వీళ్ళిద్దరి ప్రత్యేకతలు కూడా మీకు తెలుసు. తరిమెల నాగిరెడ్డి అయినా ఒక కమ్యూనిస్టు భావంతో, అంటే ఈరోజు వాటి ప్రస్తావన, రాజకీయ ప్రస్తావన తేవడం ఇది వేదిక కాదు, నిజమైన కమ్యూనిజం గురించి నేను మాట్లాడుతున్నా. ఆ రోజు తరిమెల నాగిరెడ్డి కేవలం రైతు గురించి, రైతు కూలీల గురించి, వాళ్ళ గురించి పోరాటం చేశారు. ఎక్కడా కూడా ఆయన రాజకీయం కోసమో పదవి కోసమో పోరాడలేదు.
ఏందక్క?
కేవలం వాళ్ళని అంటే రైతుల్ని, రైతు కుటుంబాల్ని, రైతు కూలీలని ఎట్లా పైకి తేయాలని మీద ఆయన పోరాటం చేశారు.
తీగ ఉండదా? ఇప్పుడే వస్తుంది వాసన.
తర్వాత నీలం సంజీవ్ రెడ్డి గారు భారతదేశానికి అధ్యక్షుడిగా పోటీ లేకుండా ఎన్నికైనారు. ఆయన మధ్యలో అంటే ఆయన రాజకీయ ప్రస్థానం మొదలెట్టిన తర్వాత దాదాపు సిక్స్ సెవెన్ ఇయర్స్ గ్యాప్ వచ్చినప్పుడు ఆయన ఎక్కడా కూడా ఏదో రాజకీయాల గురించి వ్యతిరేకంగా మాట్లాడటము అంటే ఆ రోజు ఇందిరాగాంధీ అతను తనకి మోసం చేసింది.
ఆయన ఈడ కూడా పెట్టినట్టున్నాడు స్టాల్ బయట.
అయినా కూడా ఎక్కడా రాజకీయాలు మాట్లాడకుండా తన గ్రామంలో వ్యవసాయం చేస్తూ మళ్ళీ పోటీ లేకుండా భారతదేశ రాష్ట్ర అధ్యక్షునిగా ఆయన ఎన్నికైనాడు. పోటీ లేకుండా ఎన్నికవడం మొట్టమొదటి మనిషి అని చెప్పడానికి కూడా నేను గర్వపడుతున్నా.
ఇది పూర్తి చివర్లు నామకే వాస్తే పేరు.
మరి తర్వాత కాలంలో నాకు కాదు కానీ నాకంటే చాలా వయసున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
నాకు మంచి సెట్ అవ్వాలి.
మీకందరికీ ఇంకా బాగా తెలుసు, మేమంతా విన్న వాళ్ళమే, దూరం నుంచి చూసిన వాళ్ళమే. అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా రాజకీయాల్లో ఒక చెరగని ముద్ర వేశారు. అంటే పేద ప్రజల కోసం ఒక రాజకీయ నాయకుడు నిజంగా మనసు పెట్టి ఆలోచన చేస్తే ఎంత మంచి చేస్తారు అనేది చేసి చూపించారు. ఈరోజు మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అనే ఒక గొప్ప మనిషి ఏ కులానికి పరిమితం కాదు. ఏ కులానికి పరిమితం కాకుండా అన్ని కులాల్ని సమానంగా చూసి అందరికీ సేవ చేసి గొప్ప మనిషి అనిపించినాడు. కాబట్టే ఈరోజు మనందరం జగన్మోహన్ రెడ్డి కూడా మా రెడ్డి అని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. మళ్ళీ చెప్తున్నా, ఇట్లాగే ఉండాలి, రెడ్డి అంటే ఇట్లాగే ఉండాలి. మనం చేసే మంచి చూసే జనాలు మన గురించి మాట్లాడుకో ఉండాలి, ప్రజల కోసం పోరాడే తత్వం ఉండాలి. ఇవన్నీ కలబోచ్చినాడు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని కూడా మనమందరం కూడా మా రెడ్డి కమ్యూనిటీ జగన్మోహన్ రెడ్డి మా జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు తన ఒక గొప్ప హృదయంతో పేదవాడికి మంచి చేయాలనే ఆలోచనతో ఒక వ్యవసాయ విషయంలో ఉచిత కరెంటు కావచ్చు, రైతులకు సంబంధించి, అట్లాగే మహిళలకు సంబంధించి డ్వాక్రా అప్పులు కావచ్చు, విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, వైద్యానికి సంబంధించి ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇట్లాంటి గొప్ప పథకాలు ఎన్నో కూడా ఆయన నుంచి బయటకు వచ్చాయి. ఏ గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు, ఆయనే ఎందుకు చేశాడంటే అది ఆయనకున్న అంటే ఆ కంపాషన్, ఎంపతి, ప్రజల పైన ఉన్న ప్రేమ. అదే లెగసీని తీసుకొని జగనన్న ఇంకో అడుగు ముందుకేసి పేదవాడికి అవన్నీ కూడా చేస్తూనే, అంటే పేదవాడికి విద్య విషయంలో ఇంగ్లీష్ మీడియం కావచ్చు, వైద్య విషయంలో ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు కావచ్చు, గ్రామాల్లో ఉన్న వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లు కావచ్చు, మరి ఈ రకంగా వాళ్ళకి కావాల్సిన అంటే వాళ్ళ బతుకులు ఎట్లా బాగుపడతాయని ఆలోచన చేసి వాళ్ళకి కావాల్సిన మంచి చేస్తూనే, మరోవైపు పేదవాడికి ఆర్థిక సాయం చేస్తూనే పేదవాడి ఆత్మగౌరవాన్ని కూడా నిలబెట్టాలా. పేదవాడు ఏది కూడా తనకు కావాల్సిన దాన్ని ఎవరిని అడుక్కోకూడదు, ఎవరి చుట్టూ తిరగకూడదు అని చెప్పి ఈరోజు పదహైదు వేల నాలుగు గ్రామ సచివాలయాలు పెట్టి వాటిలో లక్ష ఇరవై ఇరవై ఐదు వేల మందిని రిక్రూట్ చేసి రెండున్నర లక్షల మంది వాలంటీర్లను పెట్టి ప్రతి ఇంటికి మీకేం కావాలో మీ ఇంటి వద్దకే సేవలు వస్తాయని పేదవాడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన వాడు మన జగన్మోహన్ రెడ్డి అని నేను గర్వంగా చెప్తున్నాను. ఈ సందర్భంగా నేను మళ్ళీ ఒకసారి ఈ అసోసియేషన్ వాళ్ళని మరి కంగ్రాచులేట్ చేస్తూ, మీరు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉండాలా, మంచి చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఏ కమ్యూనిటీ వాళ్ళు ఆ కమ్యూనిటీకి ఒక ఫోరం పెట్టేసి ఇట్లాంటి మంచి చేసుకుంటూ పోతే అందరికీ మంచి జరుగుతుంది. అండ్ ఇంకా ఇంకొక బ్యూటీ ఏమంటే, అంటే ఇందాక చెప్పాను, రెడ్డి అంటే ఆ సేవాతత్వం ఎట్లా ఉండాలి, ఎట్లా ఉంటుందనే దానిపైన ఇక్కడ వీళ్ళు కేవలం ఈ సేవల్ని రెడ్డి కమ్యూనిటీ ఎక్కడ కూడా పరిమితి చేయలేదు. మిగతా కమ్యూనిటీ వాళ్ళకు కూడా ఏ అవసరం ఉన్నా సాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. That is the greatness of this Kuwait Pravasandhra Reddy association. మరి మా ముందు వచ్చినప్పుడు కూడా నేను కరెక్ట్గా రెండు వారాల కిందట కువైట్లో ఉన్నా, కరెక్ట్గా శుక్రవారం జగనన్న బర్త్డే రెండు రోజుల ముందే ఇక్కడ చేశారు. అయినా సరే ఈరోజు మళ్ళీ ఒక్కరోజు కోసమే పొద్దున వచ్చిన, మళ్ళీ రేపు మీటింగ్ ముందు నైట్కి వెళ్తున్నాను. రావడానికి ముఖ్య కారణం ఈ పదహైదేళ్లలో వీళ్ళు చేసిన సాయం నేను అన్ని కూడా చూశాను. ఒక ఆల్బమ్ చూపించారు నాకు లాస్ట్ టైం వచ్చినప్పుడు. డెఫినెట్గా ఇది నేను ఒక ఆనర్, గౌరవంగా భావిస్తున్నాను. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి మీ మధ్యలో నిలబడి మాట్లాడినందుకు నిజంగానే చాలా సంతోషిస్తున్నా. మరి వీళ్ళు చెప్పిన వాటిల్లో ఒకటి ముఖ్యంగా ఎయిర్పోర్ట్ అంటే ఇంటర్నేషనల్ ట్రావెల్ ఫ్రమ్ రేణిగుంట గురించి మరి మీకు అందరికి తెలిసే ఉంటది. ఈ మధ్య కాలంలోనే, అంటే చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నారు మన ఎంపీలంతా, ఈ మధ్య కాలంలోనే అవినాష్ రెడ్డి గారు కావచ్చు, మిథునన్న కావచ్చు, వీళ్ళంతా కూడా మరి మన గురువు కావచ్చు, తిరుపతి గురుమూర్తి కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి పార్లమెంట్లో మాట్లాడారు. డెఫినెట్గా మనం పోరాటం చేసి రేణిగుంట నుంచి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ మీకు ఇబ్బంది లేకుండా అక్కడ ఉండేలాగా చూస్తామని నేను అందరికీ మళ్ళీ మీ యొక్క మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే రెండవది, రేపు పొద్దున్న మన ప్రభుత్వం డెఫినెట్గా మీ అందరి మరి ప్రేమానురాగాలతో, మీ అందరి మద్దతుతో డెఫినెట్గా జగనన్న ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చిన తర్వాత మీ అసోసియేషన్ సంబంధించి అక్కడ ఏదైనా ఒక ల్యాండ్ కావచ్చు, బిల్డింగ్ కావచ్చు, ఏ రకంగా అయినా గవర్నమెంట్ నుంచి ఏ రకంగా అయితే సాయం చేయగలమో డెఫినెట్గా ఆ రకంగా కూడా సాయం చేస్తా అని మరొకసారి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి మధ్యలో ఈ రకంగా దాదాపు ఒక నాలుగు గంటలు మంచి కార్యక్రమాలు, అంటే నిజంగానే ఇందాక చెప్పాను, మనం ఎక్కడున్నా ఇట్లాంటి ఫోరమ్స్ వల్ల ఒక యూనిటీ కావచ్చు, అట్లాగే మన సంస్కృతి సాంప్రదాయాలు కావచ్చు. అంటే భరతనాట్యం చూసాం, కోలాటం చూసాం, పులివేషం చూసాం, మరి ఇవన్నీ కూడా మళ్ళీ ఇక్కడ చూస్తున్నాయంటే మరి డెఫినెట్గా నేను I should congratulate once again ప్రతి ఒక్కరిని కూడా. ప్రతి కమ్యూనిటీలో ఇట్లాంటి ఫోరం ఒకటి ఉండి పది మందికి సాయం చేసే తత్వం కావచ్చు, యూనిటీ కావచ్చు, వీటి మన సంస్కృతి సంప్రదాయాలను నిలబెట్టుకునే విధానం కావచ్చు, డెఫినెట్గా మా పార్టీ తరఫున మేము ఎప్పుడూ సపోర్ట్ చేస్తామని మరొకసారి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మన ప్రవాసాంధ్ర రెడ్డిస్ అసోసియేషన్ కువైట్ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇందాక మన సిద్ధార్థ్ కూడా మరి వీడియో కాల్ వచ్చి మాట్లాడాడు, పాపం రాలేకపోయినాడు. మరి thank you Siddharth, thank you so much. మళ్ళీ మిమ్మల్ని అందరినీ త్వరలో కలుస్తాను. అంతవరకు కూడా మనమందరం జగనన్న ముఖ్యమంత్రి కావడానికి ఏ రకంగా మనము చేయగలమో అన్ని చేసి జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలా. జగనన్న ముఖ్యమంత్రిని కావడం వల్ల మన మనకేదో అవుతుందని కాదు, రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలంటే ఆయన ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి కావాలా, అయి తీరుతారు. మరి దాంట్లో వాటిలో ఆ ప్రాసెస్ లో మీరందరూ భాగం అవ్వాలని మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off me.